లే, పోతున్నావు కానీ దెంకొని కరా.
పోతానా లేప్ప. ఏంటికి మీకు?
ఏయ్, ఏయ్, వేగ, ఊరికనే ఏందంతా?
ఏయ్, ఎంతమంది చెప్తారో చెప్పురా.
నేను చూడు, నువ్వు సూది పట్టుకో.
ఏయ్, రా.
కూర్చో తాత.
ఏ, బుజ్జి.
నాకు మానం పోతుంది.
కాపరిగా డొక్కలోనే.
మళ్ళీ ఎందుకు పోతున్నావట?
పొద్దున్నే రావన్నాడు పా.
నిమ్మకాయ రసం తాగుతావా?
యాదొద్దు నాయనా.
నీకు కాళ్ళు చేతులు పడిపోయేటట్టు మంత్రిచ్చారట.
ఓ, ఆయన పూకు రాపిస్తాడు.
కాదండి, కాళ్ళు చేతులు పని చేయకుండా మంత్రిచ్చారట నీకు.
మోహన్ ఫోన్ చేయరా.
వద్దురా నాయనా, తీరా నాయనా, ఏంటి?
చేయరా దాంట్లో.
రా. మీరు యాడ ఎదురైనా కానీ మాట్లాడేస్తాడు.
అదే నెంబర్, నెంబర్. ఇచ్చాంలే.
ఎవరు పూకు తాగి నేను ఇచ్చాలే.
వద్దులే, ఎవరు ఇచ్చేది?
లేదు లేదు తాత, అన్న ఇచ్చాలే, ఏముంది? మీ అల్లుడే కదా, ఎంత తిట్టినావునా?
ఏయ్, ఎవరని చెప్తి?
పొద్దున్నే మంగళ.
అర్సాకురా, అర్సాకు. అదో. హలో మామా, గోసోటి ఈడున్నాడు, ఊర్లోకి వచ్చి కొడతాడంట నిన్ను.
బా, ఛీ, నీ అమ్మ, ఇట్లాంటి ఏంటి కొడతావు?
ఇద్దో మాట్లాడు. ఆ? చెప్తో కొడతా అంటాడు.
కానీ అది పూకు, పల్లాని పూకు తింటాం. నీ యాదగా మేమే బలం లేని వాళ్ళం కాదు. నీ ఎక్క నేను, ఇదో, రవి, నాకు బాగుండవు ఇట్లాంటి.
కాదు, అది సోలార్ పోతుందంట భూమి చెప్పు.
ఒరే, ఇప్పుడే వాళ్ళు వేస్తారు.
అదో సంతకం ఏం దిక్కొచ్చినాడు కూడా అంటాడు కొడితే.
తీరైతే.
తాత, ఆడ చూడు, కొడితే దిక్కొచ్చి.
వాళ్ళ కథ నాకు ఒకరి కథ చెప్పాకు.
చక్కెర పెట్టినావంటే రాత్రి మోనాకు.
పొద్దున్నే పెట్టి.
మళ్ళా చక్కెర పెట్టి.
రాజా చూసుకున్నాను.
ఏ, నువ్వు మాకు.
ఏ రాజాను? రా, అట్లా కాదు.
ఏ, రాజాని నేను చెప్పు, ఈగ వాళ్ళు. తీరా. పనులు ఉంటాయి, ఆయన పనులు.
తీరే మా అమ్మ బయటకు వస్తుంది.
బా, వద్దురా నాయనా.
వాడు
ఏ, నీ యొక్క ఊళ్ళో లేకుండా చేస్తా. నా బలవంతాన్ని.
ఏ, మళ్ళీ.
తీరా.
పట్టుకోమా.
తీరే.
ఇదేనా?
తీ, నేను తీచారా వాకిలి, నేను తీచారా?
పోవాలా.
లే కోడి, వాకిలి లేరా.
నువ్వు కూర్చో, నేను ఉండా కదా.
లే కోడి, వాకిలి, మా అమ్మ బయటకు వస్తుంది.
వారి పిల్లలు పూకు తెగుతాం. నీ ఆడ పని
ఏ, దమ్ముసుకో.
ఏందిరా ఇది?
కొడుకు నీ పార్టీ అయినాడా?
ఓ, అయినాడు.
ఆ?
తాత, అట్ట మాటలు మాట్లాడొద్దులే.
కొట్టారు ఇంకా.
కింద పడే దాన్ని.
నారాయణ, ఎప్పుడు నా కొట్టేది?
ఎంగిలంత తిట్టి తెచ్చాను తాత.
బా,
ఏమవ్వా?
గురప్ప, ఇద్దరు కలవలేరు నువ్వు మీ మామ.
ఏందో అంట మామ.
ఏది
కాదు, అవి ఆడబెట్టినవి తినాలంటాడు. ఇద్దరు
ఏ వద్దు తీ. ఏది పొద్దున కూడా అవలయ్యా.
పద్ధతి కాదులే అది. అదా నీళ్ళు ఉన్నది చూడు తాత. ఏదో ఆ నీళ్ళు తాగు, ఇగో అన్నా చూడు. అద్దాడ కాళ్ళ కాడే ఉన్నది చూడు ఆ పక్క.
వద్దులే నాయనా.
తాత, ఆ వారే ఉన్నది చూడంటే అద్దాడ నీళ్ళు తాగు.
మళ్ళీ మా మామ అనేది.
ఆ, ఏమో.
ముందు దెంగేది, మళ్ళా మామ అనేది. ఎవడు చెప్పేది?
ఎక్కడా లేదు కుదురా ఈ.
మాట్లాడు, మాట్లాడు.
మాట్లాడేమో.
ఆ, చెప్పు.
ముందు దెంగేది, మళ్ళీ మాట్లాడేది. ఎక్కడ లేదు ఇది.
చెప్పు, చెప్పు.
నువ్వు వచ్చే పెట్టుకుంటావే.
మా మామగారు ఇద్దరు.
ఆ, ఎవరు
చూడు, యామ్మ చెప్తా కొట్టింది మగం మీద అంటాడు.
యాయమ్మ యాదిగిరా, నువ్వు పెట్టుకో. ఒరేయ్, నాకు ఇట్లాంటి వద్దు నాయనా.
కూర్చోదు.
ఇట్లాంటి వద్దు నాకు, అవలే, ఆయమ్మ పెట్టుకుంది,
పొలిమేరలు అందరినీ కొడతాడు కదా.
వాడంటాడు.
యాల, యాయమ్మ నాకు.
వాడంటాడు చూడు, ఏం కొవ్వో మనకు. ఏం మావా, ఏం?
తీసే. అరే, చెప్పురా.
కాదు, అక్కడ చూడు, వాడంటాడు ఏందంత?
అది పెళ్ళాన్ని పూకు తెగుతాం. అది పూకులో రమ్మంటే నాకు చెడ్డ కూతురు వస్తాయి. ఎవరు మాట ఏం పెడుతున్నారు?
ఈ తేరుబేల నుంచి ఇరుచుకుంటూ పోతా అంటాడు.
వచ్చారా మావా?
ఊరు మాట్లాడితే అయిపోయి, ఏంటి మాటలు అయ్యి?
ఏంటి అంటే వాళ్ళు మాట్లాడేది?
వాళ్ళు ఏమంటారు, నువ్వేమంటావు? కాళ్ళు తిట్టు, వాళ్ళ పిల్లని ఏం చేస్తారు పెద్దయినా నీకు?
ఏమో?
అంటే వారి పిల్లలు కాదు.
లే. లే, బయటకు వచ్చే కొడతాను.
చెప్పు, వాళ్ళు యాడికి
నీకు మాట్లాడేది తెలియదు. లే, తీసే.
నువ్వేంది జాంకులు?
పెద్దలు వినవరు తన్నా.
కాదా, పిల్లల్ని తిట్టద్దు, అదేంది ఇంట్లో ఆడోళ్ళు లేరా? మీ ఇంట్లో లేరా ఆడోళ్ళు?
ఏమన్నా మాట్లాడరా?
వాడి పిల్లల్ని అంటే వాడి దగ్గర ఇచ్చినా.
కాదు, ఏమన్నారు వాళ్ళకి పిల్లలు?
కొట్టాకరి, కొట్టాకరి.
వాళ్ళ దగ్గర ఇచ్చినా.
లేడీస్ అనద్దట.
ఏరా నువ్వు వాకిలే దొంగతనం చేసినావా?
అన్న బయటికి లోపలికి కావు.
టీవీ కాదు.
లే.
వాడే
లోపల రా నువ్వు.
ఎక్కడ పోతున్నావు అని?
ఆ బయట వాళ్ళు ఏమన్నా? పోర్రా, కూర్చో.
మళ్ళా కూర్చోకుండా ఎక్కడ పోతున్నా?
భూమి బేరం పెట్టా అంట కదా తాత.
ఏ, ఊరుకుంటున్నా, ఏందంతా వాళ్ళ?
మాట్లాడు, మాట్లాడు, చెప్తా.
మోనమ్మ భూమి బేరం పెట్టావా?
వాడి పిల్లల్ని పూకు తెగుతా.